హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో పులిహోర చేశాను మార్నింగ్, ఇంకా అది పరమాన్నం చేశాను. ఈ రెండు ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందుగా చింతపండు నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసుకున్నానండి. అయితే ముందే మార్నింగే రైస్ వండేసాను. అప్పుడు మనం రైస్ తీసుకున్నాను కదండి ఉడకబెట్టి, దాంట్లో కొంచెం పసుపు ఆయిల్ వేసి రైస్ని కలుపుకోవాలి నీట్గా. మొత్తం అంతా ఎల్లోగా మారేటట్టు కలుపుకోవాలి. వేడివేడి ఆయిల్ వేయాలండి. ఇప్పుడు చూడండి, అయితే కొంచెం మనం అన్నం వండుకున్నప్పుడు కొంచెం పసుపు వేసి ఆన్ చేసుకున్నాం అనుకోండి అన్నం, ఇంకా మళ్ళీ పసుపు కలపక్కర్లా, చాలా బాగుంటుంది. అలా అయితే నేనైతే మరి అందరూ పులిహోర ఇష్టంగా తినరు కదా, కొంచెం అన్నం చేశాను, కొంచెం పులిహోర చేస్తున్నాను, అందుకోసం ఇలా చేస్తున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దానికోసం ముందుగా పల్లీలు, శనగపప్పు, ఆవాలు, కొంచెం మినపప్పు, మిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ముందు నీట్గా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి తాలింపు అంతా వేగే వరకు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేటిలో కారం ఎక్కువైపోద్దామని. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకున్నది ఉన్నది కదండి, ఇప్పుడు మన పోపు అంతా వే వేగిపోయింది కదా, దీంట్లో చింతపండు వేసి ఉడికించుకోవాలండి. అయితే ఇప్పుడు చింతపండు వేసాం కదండి, ఇలా ఫ్రై చేసుకుని ఉండాలి. దీంట్లోనే సరిపడ్డ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది బాగా అంటుకుంటుంది, తిప్పుతూ ఫ్రై చేసుకుని ఉండాలి. చింతపండులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపల మనం వేడివేడి ఆయిల్ పసుపు వేసుకుని అన్నం కలిపేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనకి ఇది పోపు అంతా రెడీ అయిపోయింది కదా, ఈ పోపుని ఆ రైస్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని కలిపేసుకోవడమే. ఇప్పుడు రైస్లో మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్నాం అనుకోండి, అయితే మనకి ఎంత టేస్టీ అయినా పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మ్యాంగోతో కూడా చేసుకుంటారు, కానీ చింతపండు పులిహోరే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడైనా టెంపుల్ దగ్గరైనా అది ఎక్కడైనా కానీ చింతపండుతోనే చేస్తారండి. చింతపండు ఏదో వేరే టేస్ట్ బాగుంటుందండి. ఇలా చేసుకున్నాం కదండి, మనకి ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పరమాన్నం కోసం పాలు మరిగించుకుందాం. పాలు బాగా మరిగించుకుంటూ ఉండాలండి. అయితే పాలు మరిగేటప్పటికి మనం చిన్న గ్లాస్తో ఒక నేనైతే ఒక లీటర్ పాలు తీసుకున్నాను. చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను, అంటే టీ గ్లాస్, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో బియ్యం తీసుకుని నానబెట్టానండి. అవి నానబెట్టి నీట్గా కడిగేసుకుని అవి నానిపోయాక వాటర్ అంతా వంపేసి ఓన్లీ రైస్ మాత్రమే తీసుకోవాలి. అవి బాగా పాలు మరిగాక కొంచెం తగ్గాలండి, క్వాలిటీ తగ్గాలి. పాలు బాగా మరిగాక ఈ రైస్ వేసుకోవాలి. ఈ రైస్ వేసి బాగా ఉడకనివ్వాలండి.
మనకి ఇది పరవన్నం ఉడుకుతూ ఉంటుంది కదండి, ఇంకా దగ్గరికి అయ్యే వరకు ఉడకాలి. ఆ రైస్ అంతా మెత్తగా అయ్యే వరకు ఉడకాలి. ఈ లోపల మనం బెల్లం కోరుకుందామండి. దీనికి సరిపడా బెల్లం తీసుకుంటున్నాను నేను. వంద గ్రాములు తీసుకున్నాను బెల్లం, లీటర్ పాలు తీసుకున్నాను, టీ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. వంద గ్రాముల బెల్లం తురుముకుని పెట్టుకున్నాను. తురుముకుని బెల్లం కూడా వేసేయచ్చు, కానీ బెల్లం కరిగించి పాకం వచ్చేలా చేసి అది వేస్తే చాలా బాగుంటుందండి పరవన్నం. అందుకని అలా చేస్తున్నాను. బెల్లంలో వాటర్ వేసి కరిగిస్తున్నాను పాకం రావడానికి. అప్పుడు ఆ బెల్లం అంతా కరిగి పాకం వచ్చే వరకు పాకం రానివ్వాలండి. ఇలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి పరవన్నం. ఈ లోపల మనం అది పాకం వచ్చేదాకా కలుపుతూ ఉందాం. కలుపుతూ ఉంటే లేత పాకం వస్తుంది. వచ్చాక ఈ పరవన్నంలో వేసుకోవాలండి. ఒక సైడ్ ఏమో మనకి పరవన్నం ఉడుకుతూ ఉంది కదా, లీటర్ పాలు కదా, అవి అంతా దగ్గరికి అవ్వాలి. ఓన్లీ పాలలో మాత్రమే ఉడకబెట్టుకోవాలండి రైస్, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పాకం రెడీ అయిపోయింది కదా, ఈ పరమాన్నం చూద్దాం ఇది ఉడికిందేమో. ఇప్పుడు మనకి పరమాన్నం దగ్గరికి వస్తుంది కదా, ఉడుకుతుందో లేదనేసి చూసుకోవాలండి. సేమ్ రైస్ లాగే మెత్తగా, ఇంకా రైస్ కన్నా కొంచెం మెత్తగా అయితేనే బాగుంటుంది. ఇది దీనికైతే రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది, మొత్తం మెత్తగా అవి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదండి. ఆ పాకం తీసుకుని ఈ రైస్లో యాడ్ చేసుకోవాలి. మామూలుగా యాడ్ చేయకూడదు. మనకి ఇలా టీ వడకట్టుకుని ఉంటుంది కదండి, దాంట్లో వేసి వడకట్టుకో. అంటే బెల్లంలో ఏమైనా నలకలు ఏదైనా ఉన్నా అవన్నీ ఉండిపోయేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే వెళ్తుంది. బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇదంతా వేసేసుకున్నాం కదండి, బెల్లం మనకి కలిపేసుకున్నాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. పంచదార కన్నా బెల్లమే బాగుంటుందండి ఏ స్వీట్ చేసుకున్నా కానీ. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండి పెట్టి కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి, జీడిపప్పు కిస్మిస్ వేసుకుని. నేనైతే మీకు చెప్పడం అయితే మర్చిపోయాను కానీ కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి బెల్లం పాకంలో. బెల్లం కరిగించి పాకం పట్టుకున్నాం కదా, దాంట్లో చిటికెడు మిరియాల పౌడర్ వేసాను. అలా వేస్తే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. లాలిక్కాయల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ మిరియాలు మాత్రమే వేసానండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, మనకి పరమాన్నం ఉడికిపోయింది కదా, ఇవన్నీ దా
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాం కదండి, ఎంతో టేస్టీ అయిన పరమాన్నం రెడీ అయిపోయింది.
అది క్లిక్ చేయండి. అది click చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది.
Thank you, thank you all.
అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే.